ఈ రాష్ట్రంలో పదిహేను మంది, నేను ప్రభుత్వానికి లిస్టు కూడా పంపుతున్నాను సార్, పదిహేను మంది చేనేత కార్మికులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆత్మహత్య చేసుకున్నారు. వారిని ఆదుకోమని చెప్పి నేను గౌరవనీయులైన మంత్రి గారికి, గౌరవ ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అధ్యక్ష, సిరిసిల్ల విషయం వారు చెప్పారు, జీవో నంబర్ వన్ అన్నారు. చాలా సంతోషం అధ్యక్ష. జీవో నంబర్ వన్లో ఏం చెప్పినారు అధ్యక్ష? మూడు వందల అరవై ఐదు రోజులు సిరిసిల్లాలో నేతన్నలకు, రాష్ట్రంలో నేతన్నలకు పని కల్పిస్తామని చెప్పారు. మూడు వందల అరవై ఐదు రోజులు. మరి ప్రభుత్వం ఏర్పడి ఇది ఎనిమిదో నెల. నేను వారిని కోరుతా ఉన్నా, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాను, తప్పకుండా మూడు వందల అరవై ఐదు రోజులు పని మీరు ఏదైతే గవర్నమెంట్ ఆర్డర్లో చెప్పారో కల్పించండి. మేము గతంలో ఉత్పత్తి చేసిన బతుకమ్మ చీరలు నాణ్యత లేవు అనే మాట మాట్లాడినారు. ఓకే అధ్యక్ష, మీరు ఒకవేళ అవి నాణ్యంగా అనిపించకపోతే అవి పాలియస్టర్ ఉత్పత్తులు. మేము ఆనాడు ఖర్చు పెట్టింది ఒక్కొక్క చీర మీద మూడు వందల ముప్పై రూపాయలు, మూడు వందల నలభై రూపాయలు కోటి మంది మహిళలకు ఇచ్చినాం అధ్యక్ష. ఒకవేళ ప్రభుత్వం దాన్ని మంచిగా ఇంకా మంచి క్వాలిటీ ఉంది తేవాలి, ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు అయినా ఆరు వందల రూపాయలు ఖర్చు అయినా మేము ఇంకెక్కువ పెడతామంటే we welcome it తప్పకుండా. బతుకమ్మ పథకం కాకపోతే ఇంకో పథకం పెట్టండి, మాకు అభ్యంతరం లేదు, మాకు ఎలాంటి బేసిజన్ లేదు. We welcome it, we request the honourable chief minister and the government తప్పకుండా ఈ విషయంలో మానవతా హృదయంతో స్పందించండి. వాళ్ళు చనిపోతూ ఉంటే మనం తప్పకుండా ఆదుకుంటే మంచిది, మీకే మంచి జరుగుతుంది, మీకే మంచి పేరు వస్తుంది. ముఖ్యమంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను.